హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫోన్పేలో మనకు UPI Payments చేసే వాళ్ళకి ఇప్పుడైతే cashback అయితే వస్తుంది గైస్. క్యాష్ బ్యాక్ని మీరు ఎలా యూజ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా మీరు phonepe phonepe app అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. phonepe app ఓపెన్ చేసిన తర్వాత మీరు కిందికి స్క్రోల్ చేస్తే మీకు స్కాన్ బటన్ అయితే కనిపిస్తుంది కదా. మీరు పేమెంట్ చేసేటప్పుడు ఏదైనా మర్చెంట్ అకౌంట్ అంటే బయట మనం పేమెంట్ చేస్తాం కదా, ఇక్కడ చూడండి నేను పేమెంట్ అయితే చేస్తున్నాను. స్కాన్ చేసిన తర్వాత పేమెంట్ అయితే చేస్తున్నాను. పేమెంట్ చేసిన ఇక్కడ కనిపిస్తుంది కదా cash back PhonePe gift card. అలా ఇప్పుడు పేమెంట్ చేసిన తర్వాత కిందికి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు రివార్డ్స్ అనే బటన్ కనిపిస్తుంది కదా, ఆఫర్స్ అండ్ క్యాష్ బ్యాక్స్, దాని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న స్క్రాచ్ కార్డులు అయితే నాకు చాలా ఉన్నాయి, అంటే నేను ఇంకా స్క్రాచ్ చేయలేదు, అలాగే ఉన్నాయి కాబట్టి పాతవి నేను అవన్నీ స్క్రాచ్ చేస్తున్నాను. చూడండి అమౌంట్ ఎంత ఎంత వస్తాయో అనేది. ఒకటి నాకు ఫోర్ రూపీస్ వచ్చింది, ఒకటి త్రీ రూపీస్ వచ్చింది. ఇప్పుడు నా దాంట్లో ఎంత ఉన్నాయనేది మీకు చూపిస్తాను చూడండి. నేను మర్చెంట్ అకౌంట్ ఏదైనా తీసుకుంటాను. టెన్ రూపీస్ ఎంటర్ చేస్తున్నా చూడండి. టెన్ రూపీస్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తుంది కదా, ఇక్కడ థర్టీ ఫోర్ రూపీస్ అయితే నా ఇప్పుడు ఉన్నాయి అవైలబుల్గా. నేను ఇప్పుడు టెన్ రూపీస్ చేసింది అనుకో అయిపోతుంది అనమాట. నేను చేయట్లేదు, జస్ట్ చూపిస్తున్నాను మీకు. చూపిస్తున్నాను కాబట్టి మీరు మీరు కూడా ఇలా పేమెంట్ phonepe ద్వారా మీరైతే పేమెంట్ చేసుకోండి గైస్. మంచి ఆఫర్ గైస్. మీరు phonepe తోటి అయితే మ్యాక్సిమం పే చేయడానికి అయితే ట్రై చేయండి, UPI Payments ఎక్కువ చేసేవాళ్ళు. ఎందుకంటే మనకు ఈ ఆఫర్ ఉన్న ఎన్ని రోజులు ఉంటుందో కూడా తెలియదు. ఈ ఆఫర్లు అనేవి కొన్ని రోజులే పెడతారు, ఎందుకంటే వాళ్ళకి కూడా లాస్ వస్తుంది కదా.
మనం UPI Payment చేసే వాళ్ళకి డైలీ తెలుస్తుంటుంది కదా, అలాంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా phonepe అయితే వాడండి. ఈ ఆఫర్ ఉన్నంత వరకు అయితే వాడండి, తర్వాత మీ ఇష్టం. ఎందుకంటే ఫ్రీగా వచ్చే మనని ఎందుకు పోగొట్టుకోవడం అనేది.
ఈ వీడియో అయితే అందరికైతే షేర్ చేయండి గైస్. నాకైతే వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు, ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. That's it guys.